Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జనవరి 14న ఘనంగా గోదాదేవి రంగనాయకుల కళ్యాణం. Deputy commissioner Nallam Suryachakradhara Rao. Doctor BR Ambedkar Konaseema జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసుకున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో వచ్చే ఏడాది జనవరి 14న భోగి సందర్భంగా గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించనున్నామని డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు. వివాహం కాని మహిళలు గాని పురుషులు గాని ఇక్కడికి వచ్చి గోదాదేవి కళ్యాణం చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహం అవుతుందని ఇక్కడ ప్రగాఢ విశ్వాసమని అన్నారు. దానికి అనుగుణంగానే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో పూర్తి ఏర్పాట్లు చేశామని తెలిపారు. కావున భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు కోరారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో 14/1/26 సంవత్సరం భోగి సందర్భంగా గోదాదేవి రంగనాయకుల కళ్యాణం అత్యంత వైభవంగా సోమవారం మరి జరుగును. వివాహం కాని మహిళలు కానీ పురుషులు కానీ వారు ఇక్కడ వచ్చి ఈ గోదాదేవి కళ్యాణం చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా వివాహం అవుతుందని చెప్పేసి ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. దానికి అనుగుణంగానే దేవాదాయ ధర్మాదాయ పక్షాన మనం అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. కావున భక్తులందరూ పాల్గొవలసిందిగా కోరుచున్నాం. ఓ నమో వెంకటేశాయ నమః.